ఏదైనా కోల్పోయిన దగ్గరే వెతుక్కోవాలంటారు. బీజేపీ కూడా సరిగ్గా ఇప్పుడిదే నానుడిని ఇంప్లిమెంట్ చేస్తోంది. ఉత్తరప్రదేశ్లో ప్రతిపక్షాల ఎత్తులను చిత్తు చేస్తూ ఎప్పటికప్పుడు వారి పాచికలు పారకుండా చేస్తోంది. ఓవైపు అఖిలేష్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ, మరోవైపు బీఎస్పీ ఎన్ని కుట్రలు చేసినా వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ ప్రతిపక్ష పార్టీల అంచనాలకు చిక్కకుండా వడివడిగా అడుగులు వేస్తోంది యోగి నేతృత్వంలోని బీజేపీ సర్కార్. ఇప్పుడిక అయోధ్య బాలరాముడు సాక్షిగా milkipur అసెంబ్లీ సెగ్మెంట్ ఉప ఎన్నికల్లోనూ గెలిచి నిలిచేలా ప్లాన్ చేసింది. 2024 పార్లమెంటు ఎన్నికల్లో అయోధ్య ఇలాకాలోని ఫైజాబాద్ సెగ్మెంట్లో పరాజయం పాలైన బీజేపీ బై ఎలక్షన్స్ లో సమాజ్వాదీ పార్టీని దెబ్బ తీసేలా కసరత్తు చేస్తోంది. గత పార్లమెంటు ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ milkipur ఎమ్మెల్యే అవధేష్ ప్రసాద్ పోటీ చేసి ఎంపీగా గెలుపొందడంతో అక్కడ ఎన్నిక అనివార్యమైంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ కొట్టిన దెబ్బకు ఎదురు దెబ్బ కొట్టాలని బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇటీవల ఉత్తరప్రదేశ్ లో 9 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ 7 స్థానాలను గెలిచి తమ సత్తా ఏంటో రుచి చూపించారు యోగి ఆదిత్యనాథ్. ఆ షాక్ నుంచి akhilesh yadav కోలుకోకముందే మరోసారి గట్టిగానే షాకిచ్చేందుకు రెడీ అయింది బీజేపీ. ఫిబ్రవరి 5న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలతో పాటు milkipur అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. దీంతో milkipur ఉప ఎన్నికల్లోనూ గెలిచి నిలిస్తే సమాజ్వాదీ పార్టీకి షాక్ల మీద షాక్లు తగినట్లు అవుతుందని బీజేపీ యోచిస్తోంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికే milkipur ఉప ఎన్నికలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఓవైపు మహాకుంభమేళా జరుగుతున్న milkipur అసెంబ్లీ సెగ్మెంట్ ను ఎలాగైనా చేజిక్కించుకునేందుకు ప్రణాళికలు రచిస్తున్నారు. milkipur లో విజయం సాధించడం ద్వారా ఫైజాబాద్ లోక్సభ స్థానాన్ని కోల్పోయిన బాధను తగ్గించుకోవాలని బీజేపీ లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పర్యవేక్షణలో milkipur లో ఓటర్లను సమీకరించేందుకు ఇప్పటికే 5-6 మంత్రులు రంగంలోకి దిగారు. ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో కుందర్కిలో 3 దశాబ్దాల తర్వాత బీజేపీ గెలుపునకు కారణమైన మంత్రి జేపీఎస్ రాథోడ్, ఎమ్మెల్సీ ధర్మేంద్ర సింగ్లకు కమలదళం milkipur ఉప ఎన్నిక బాధ్యతలు అప్పగించింది. వీరితో పాటు అయోధ్య జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి సూర్యప్రతాప్ షాహీతో పాటు స్వతంత్ర దేవ్ సింగ్, సతీష్ శర్మ, గిరీష్ యాదవ్, మయాంకేశ్వర్ సింగ్లతో సహా నేతల బృందం కూడా milkipur లో విజయం సాధించే బాధ్యతను తీసుకుంది. నియోజకవర్గంలో చిన్న చిన్న సమావేశాలను నిర్వహించి ఓటర్లను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. అదనంగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఇటీవల milkipur ను 3 సార్లు సందర్శించి వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించారు. అంతేగాక milkipur లో 5,500 మంది యువతకు అపాయింట్మెంట్ లెటర్లు పంపిణీ చేయడంతో పాటు 3,415 మంది యువకులకు ట్యాబ్లు, స్మార్ట్ ఫోన్లు సీఎం యోగి ఆదిత్యనాథ్ పంపిణీ చేశారు. బీజేపీ వ్యూహకర్తలు సైతం ఎన్నికల సమరంలోకి దిగి హైకమాండ్ ఆదేశాలను అమలు చేస్తున్నారు. 2024 జనవరిలో రామ మందిరాన్ని ప్రారంభించిన తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఫైజాబాద్ అంటే అయోధ్య పరిధిలోని సీటును బీజేపీ కోల్పోయింది. ఇది లౌకికవాద విజయమని నాడు అఖిలేష్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ విర్రవీగింది. ఆ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ సరైన అభ్యర్థులు లేకపోవడంతో milkipur ఎమ్మెల్యేనే ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించారు. అప్పట్లో ఎమ్మెల్యేకు ఉన్న సొంత ఇమేజ్, స్థానికంగా సృష్టించిన వర్గ విభేదాలతో ఆ స్థానాన్ని గెలుచుకున్న సమాజ్వాదీ పార్టీకి అదేమి గొప్ప విజయం కాదని అప్పట్లోనే రాజకీయ విశ్లేషకులు స్పష్టం చేశారు. ఏదో చావు తప్పి కన్నులొట్టపోయినట్లుగా సమాజ్వాదీ పార్టీ గెలిచింది, కానీ ఆ స్థానాన్ని బీజేపీ ఎన్నటికీ వదులుకోదు అని విశ్లేషించారు. ఇక ఎమ్మెల్యే అవధేష్ ప్రసాద్ కాస్త ఎంపీగా గెలుపొందడంతో milkipur సీటు ఖాళీ అయింది. అయితే ఇప్పుడు milkipur సీటును కైవసం చేసుకోవడం ద్వారా యావత్ దేశానికి అయోధ్యలో తమ బలం ఏమాత్రం తగ్గలేదన్న సందేశం ఇవ్వాలని బీజేపీ అధిష్టానం ప్రయత్నిస్తోంది. milkipur నుంచి సమాజ్వాదీ పార్టీ తమ పార్టీ ఫైజాబాద్ ఎంపీ అవధేష్ ప్రసాద్ కుమారుడు అజిత్ ప్రసాద్ ను నిలబెట్టగా చంద్రబాన్ పాస్వాన్ ను తమ అభ్యర్థిగా బరిలోకి దించింది బీజేపీ. ఉత్తరప్రదేశ్లోని milkipur అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నికల తేదీలు ప్రకటించిన తర్వాత రాజకీయ యుద్ధం ఊపందుకుంది. పోటాపోటీగా ఎన్నికల ప్రచారాలు, సమావేశాలు జరుగుతున్నాయి. ఇదే తరుణంలో ప్రజల దృష్టిని మరల్చేందుకు సమాజ్వాదీ పార్టీ కొత్త కొత్త కుయుక్తులు పన్నుతోంది. ఉత్తరప్రదేశ్ డీజీపీని వెంటనే తొలగించాలని కొత్త పల్లవిని అందుకుంది Akhilesh party. UP DGP Prashant Kumar ను ఆ పదవిలో కొనసాగిస్తే అది ఎన్నికల సంఘం మార్గదర్శకాలను ఉల్లంఘించడమే కాకుండా ఎన్నికల్లో అక్రమాలకు దారి తీయొచ్చని సమాజ్వాదీ పార్టీ ఆరోపించడం అనేక అనుమానాలకు తావిస్తోంది. డీజీపీని తొలగించి ఎన్నికలు నిర్వహిస్తే మిల్కీపూర్లో సమాజ్వాదీ పార్టీని ఏ శక్తి ఓడించలేదని సమాజ్వాదీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారంటే వారి ఆగడాలకు పోలీస్ బాస్ అడ్డుకట్ట వేస్తున్నారా అన్న డౌట్ సర్వత్రా వ్యక్తమవుతోంది. milkipur అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయింది. ఈ నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు 3,50,000 మంది కాగా 1.5 లక్షల మంది దళిత ఓటర్లు ఉన్నారు. వీరిలో అత్యధిక ఓట్లు అవధేష్ ప్రసాద్ కు చెందిన పాసి వర్గానికి చెందినవారు. ఇక బ్రాహ్మణ, ఠాకూర్, ఇతర అగ్రవర్ణ ఓటర్లు కూడా ఇక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆయా వర్గాల ఓటర్లు దాదాపు 1,00,000 వరకు ఉంటారు. ఈ అసెంబ్లీ సెగ్మెంట్ లోని ముస్లిం ఓట్లు 30,000 కాగా గత అసెంబ్లీ ఎన్నికలకు తలదన్నేలా ఈసారి పొలిటికల్ హీట్ నెలకొంది. ముఖ్యంగా దళిత ఓటు బ్యాంకుతో గెలిచిన అవధేష్ ప్రసాద్ తన సొంత సామాజిక వర్గానికి ఏమీ చేయలేదన్న ఆరోపణలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. కేంద్రంలో, ఉత్తరప్రదేశ్ లో అధికారంలో ఉన్న బీజేపీని కాదని సమాజ్వాదీ అభ్యర్థిని గెలిపించిన milkipur ప్రజలు అభివృద్ధికి రాచబాటలు వేసే పార్టీకే ఈసారి పట్టం కడతారని పలువురు రాజకీయ పండితులు సైతం విశ్లేషిస్తున్నారు. యోగి నేతృత్వంలోని బీజేపీ సర్కారు ఉత్తరప్రదేశ్ అభివృద్ధికి నిరంతరం పరితపిస్తుంటే అభివృద్ధికి ఆటంకాలు సృష్టిస్తున్న అఖిలేష్ పార్టీని ఇప్పటికే ప్రజలు చీదరించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఉప ఎన్నికల్లో గట్టిగానే బుద్ధి చెబుతామని హెచ్చరిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.